మీనరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉండబోతుందో చూద్దామండి. మీనరాశి వాళ్ళకి రాశిలోనే శని సంచారం జరగడము, వ్యయంలో రాహు సంచారం జరగడము, షష్టంలో కేతు సంచారము, చతుర్థంలో గురు సంచారము జూన్ రెండో తారీఖు వరకు, జూన్ రెండో తారీఖు తర్వాత పంచమంలో సంచారం జరగడము అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు, అక్టోబర్ థర్టీ ఫస్ట్ తర్వాత మళ్ళీ షష్ఠ స్థానంలోకి గురు సంచారము కేతుతో కలిసి ఉంటుంది కాబట్టి సో ఇలాంటి గ్రహగతుల్ని గనక మనము చూసుకున్నట్లయితే ఏల్నాటి శని పీక్ పీరియడ్ లో ఉన్నట్టు మనము పరిగణంలోకి తీసుకోవాలి మీనరాశి వాళ్ళకి. సో కొద్దిపాటిగా ఇంటెన్సిటీ అనేది ఎక్కువ ఉంటుంది. First half of the year అంటే జూన్ సెకండ్ వరకు కూడా మీకు కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్, ఆ కెరియర్ కి సంబంధించి డిస్టర్బెన్సెస్, లేకపోతే కుటుంబ వాతావరణంలో కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్, తల్లి తరఫున కొద్దిపాటిగా ఇబ్బందులు రావడము, తల్లి ఆరోగ్యం పట్ల ఇబ్బందులు రావడము, భార్యాభర్తల మధ్య కొద్దిపాటిగా డిస్టెన్సెస్, ఇమోషనల్ డిస్టెన్స్ రావడం అనేది చాలా క్లియర్ గా కనిపిస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి కూడా కొద్దిగా క్షీణించడానికి కూడా ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఈ మీనరాశి వాళ్ళు వీలైనంత మట్టుకు ఏల్నాటి శని ప్రభావంలో ఉన్నారు కాబట్టి కొద్దిపాటిగా శనికి ప్రతి శనివారం కూడా మీరు ఆ శనికి తైలాభిషేకం చేసుకోవడము, అలాగే శివాలయం విజిట్ చేయడము, ఆ శనికి సంబంధించి స్తోత్రాలు పారాయణం చేసుకోవడము, వీలైనంత మట్టుకు మెడిటేషన్ ప్రాక్టీసెస్ చేసుకోవడం వల్ల మీకు కొద్దిగా మెంటల్ పీస్ రావడానికి ఆస్కారం ఉంటుంది. వ్యయంలో రాహు సంచారం ఉంటుంది కాబట్టి ఫారెన్ ట్రావెల్స్ చేయడానికి కూడా చాలా ఆస్కారాలు కనిపిస్తున్నాయి. కొంతమందికి కెరియర్ లో ఫారెన్ తోటి కనెక్షన్ ఏర్పడడానికి, మల్టీనేషనల్ కంపెనీస్ లో జాబ్ చేసే వాళ్ళు ఉంటే గనక మీకు ఫారెన్ డెలిగేట్స్ తోటి మంచి మీటింగ్స్ అవ్వడము, మీ వర్క్ ని రికగ్నైజ్ చేయడము, గురు కర్కాటక రాశిలోకి వచ్చిన తర్వాత మీకు ఇంకా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ శని యొక్క దుష్ప్రభావాలు ఎప్పుడైతే గురువు కర్కాటక రాశిలోకి ఎంట్రీ అవుతుందో అప్పుడు శనిని కంట్రోల్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవ్వకుండా, హెల్త్ పాడవకుండా గురు దృష్టి ఉంటుంది కాబట్టి మీకు చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ అప్పుడు కనిపిస్తాయి. బట్ అప్పటి వరకు కూడా కొద్దిపాటిగా చికాకులు అన్ని ఏరియాస్ ఆఫ్ లైఫ్ లో, ఎడ్యుకేషన్ అవ్వచ్చు, హెల్త్ అవ్వచ్చు, అన్ని ఏరియాస్ ఆఫ్ లైఫ్ లో మీకు కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఈ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. గురు పాదుక స్తోత్ర పారాయణం ప్రతిరోజు చేసుకోండి. గురువుకి గ్రాసం గురువుకి శనగలు దానం ఇవ్వండి, ఆవుకి గ్రాసం తినిపించుతూ ఉండండి, గోశాల విజిట్స్ చేస్తూ ఉండండి, మెడిటేషన్ ప్రాక్టీస్ చేయండి. వీలైనంత మట్టుకు కామ్ మైండ్ తోటి కనుక మీరు సిచ్యువేషన్స్ ని హ్యాండిల్ చేసుకున్నట్లయితే గనక చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. అలాగే వీలు కుదిరినప్పుడల్లా మీరు సముద్ర స్నానాలు చేసుకున్నట్లయితే కూడా మీకు కొద్దిపాటిగా రిలాక్సేషన్ ఉంటుంది. ఎందుకంటే మీనరాశి మనకి సముద్రంతో కనెక్ట్ అవుతుంది కాబట్టి మీరు కనీసం మూడు నెలలకు ఒకసారి లేకపోతే నాలుగు నెలలకు ఒకసారి అయినా సరే సముద్ర తీరంలో ఉండే సముద్ర స్నానాలకి వెళ్ళినట్లయితే, లేకపోతే నది నది స్నానాలకి వెళ్ళినట్లయితే కూడా ఈ ఇమోషనల్ క్లెన్సింగ్ అనేది అవ- అవ్వడానికి చాలా ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. కార్మిక్ రిలేషన్షిప్స్ ఏవైనా గనక మీకు ఇది వరకు ఇబ్బందికరంగా ఉన్నట్లయితే గనక అవన్నీ కూడా ఈ ఇయర్ ఎండ్ అవ్వడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కూడా మీకు కొద్దిగా పాజిటివ్ గానే ఉంటుంది. అంటే మెంటల్ డ్రైన్ అవ్వకుండా ఆ, ఒక కొలిక్కి తీసుకొచ్చి ఆ ఇష్యూస్ ని క్లోజ్ చేయడానికి కూడా మీకు ఫేవరబుల్ గా కనిపిస్తుంది. సో సముద్ర సముద్ర తీరాన ఉన్న ఆ, సముద్ర స్నానాలు కానివ్వండి, నది స్నానాలు కానివ్వండి, ఇవి రెగ్యులర్ గా చేసుకునే ప్రయత్నం చేసుకోండి. అండ్ ఇది అండ్ ప్రతి పౌర్ణమికి కూడా లలితాదేవి సహస్రనామాలు కనుక మీరు చదువుకున్నట్టయితే చంద్రుడి వెన్నెల్లో కూర్చొని ఈ శని యొక్క దుష్ప్రభావాలు కూడా మీ పైన రాకుండా, నెగిటివిటీ రాకుండా ఉండడానికి కూడా ఆస్కారం కనిపిస్తుంది.